ఉర్దూ ఈ గడ్డపై పుట్టిన భాష అని సుప్రీంకోర్టు స్పష్టం చేసింది. దేశ సమ్మిళిత గంగా జమున సంస్కృతికి అత్యుత్తమ ప్రతీక ఉర్దూ భాష అని పేర్కొంది. ఉర్దూని కేవలం ముస్లింల భాష అనడం వాస్తవం నుంచి, భిన్నత్వంలో ఏకత్వ భావన నుంచి దృష్టి మరల్చడమేనని అభిప్రాయపడింది. మహారాష్ట్రలోని ఒక పురపాలక సంఘంలో ఉర్దూ భాషలో సైన్ బోర్డు రాయడాన్ని సవాల్ చేస్తూ దాఖలైన వ్యాజ్యాన్ని తిరస్కరిస్తూ justice Sudhanshu Dhulia, justice K Vinod చంద్రన్తో కూడిన ధర్మాసనం ఈ వ్యాఖ్యలు చేసింది. మతము భాష ఒకటి కాదన్న ధర్మాసనం భాష అంటే సంస్కృతి అని స్పష్టీకరించింది. ఉత్తర మధ్య భారత ప్రాంతాల్లో పరిడవిల్లిన సమ్మిళిత గంగా జమున సంస్కృతికి అత్యుత్తమ ప్రతీక ఉర్దూ భాష అని పేర్కొంది. దేశంలోని సాంస్కృతిక భాషా వివిధత్వాన్ని అందరం గౌరవించాలని సూచించింది. ఉర్దూ భాష విదేశాల నుంచి వచ్చిందనే పొరపాటు భావనే ఉర్దూ పట్ల ఉన్న అపోహలకు కారణమని, ఈ అభిప్రాయం తప్పు అని ధర్మాసనం వివరించింది. మరాఠీ, హిందీల మాదిరిగానే ఉర్దూ కూడా ఇండో ఆర్యన్ భాష, అది ఈ గడ్డపై పుట్టిన భాష అని ధర్మాసనం నొక్కి చెప్పింది.